కోరిన ఫలితాలను పొందటంలో వచ్చేటువంటి ఆనందం తాత్కాలికమైనటువంటి ఆనందం కావచ్చు, దాని యొక్క స్ఫూర్తి ఎక్కువసేపు ఉండకపోవచ్చు, తాత్కాలికంగా ఉండవచ్చు. కానీ చివరి ఫలితంలో ఉండేటువంటి ఆనంద స్ఫురదనుభవం అనేది మాత్రం తరగదు, ఏమాత్రం చెదరదు, చాలా చక్కగా నిలిచి ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పటం ద్వారా తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలను తాత్కాలికంగా కోరితే కోరుకోవచ్చుగాక, సామాన్య ప్రజానీకాన్ని ఆ విషయంలో ఎవరు అడ్డుకోలేరు. కానీ ఇక్కడ నుంచి ఇదే పరమేశ్వర తత్వం ద్వారా, ఇదే స్తోత్రం ద్వారా, ఇదే భావన ద్వారా, ఆయన ద్వారా శాశ్వతమైనటువంటి ఫలితాన్ని అందుకోవటానికి కూడా మార్గం సుగమంగానే ఉంది అనే అంశాన్ని శంకరాచార్యులు వారు చాలా చక్కగా ప్రస్తావన చేశారు. ఇలా ప్రస్తావన చేయటం ద్వారా శాస్త్రారంభంలో లేదా గ్రంథారంభంలో లేదా ఉపదేశం యొక్క ప్రారంభంలో చేయవలసినటువంటి అనుబంధ ప్రదర్శనం అనేటువంటి అంశాన్ని కూడా చక్కగా నిర్వర్తించారు. ఈ శ్లోకంలో శివతత్వాన్ని కూడా ప్రస్తావన చేయటం, ప్రతిపాదనను ప్రారంభించటం అనేది చేయనే చేసేశారు. అందులో శివతత్వాన్ని కళాభ్యాం అని ప్రారంభించటం ద్వారా మహావిద్యా స్వరూపులు వారు, తెలుసుకోవలసినటువంటి తత్వవిద్యా స్వరూపులు వారు అనేటువంటి అంశాన్ని బోధించారు. చూడాలంకృత శశికళాభ్యాం అనేటువంటి పదం ద్వారా వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు అనేటువంటి భావనను మాత్రమే కాకుండా చల్లని వెలుగును ఇస్తారు, చల్లని జ్ఞానమయమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తారు, తాపం కలగనటువంటి అనుగ్రహాన్ని దయచేస్తారు అనే అంశాన్ని కూడా బోధించారు. చూడాలంకృత శశికళాభ్యాం అనేటువంటి పదం ద్వారా, నిజతపః ఫలాభ్యాం అనేటువంటి పదం ద్వారా వారు ఒకరి కోసం ఒకరు తపస్సు చేసుకుని ఒకరి కోసం ఒకరు చేసుకున్నటువంటి తపస్సుకు ఫలితంగా ఒకరినొకరు పొంది ఒకరైపోయారు అనేటువంటి అద్వైత స్థితిని కూడా చక్కగా ప్రతిపాదన చేశారు. తపస్సుతో తపస్సుతో మొదలైనటువంటి ప్రయత్నంతో ఈ అద్వైత స్థితిని పొందవచ్చు అనే అంశాన్ని లీలగా చక్కగా చూపించారు. నిజ తపఃఫలాభ్యాం. ఇలాంటి వారు మానవులు చేసేటువంటి తపస్సులకు తప్పనిసరిగా ఫలితాన్ని ఇస్తారు అనే అంశాన్ని భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం అనే అంశం ద్వారా చూపించారు. శివాభ్యాం అనేటువంటి పదం ద్వారా వారు జగన్మంగళకారకులు, వారు జగత్తుకే మంగళ ఫలితాలను ఇవ్వగలరు, ఎందుకంటే వారు స్వయంగా మంగళ స్వరూపులు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేశారు. ఆ చేసినటువంటి ప్రస్తావననే చాలా వివరంగా అస్తోక త్రిభువన శివాభ్యాం అనేటువంటి అంశం ద్వారా చక్కగా చూపించారు. ఈ మూడు లోకాలకు, ఎన్ని లోకాలుంటే అన్ని లోకాలకు కావలసినటువంటి మంగళ ఫలితాలను ఇవ్వటానికి ఏమాత్రం సంకోచించని, ఏమాత్రం సందేహానికి తావు ఇవ్వనటువంటి తత్వస్వరూపులు వారు. కేవలం చేయవలసిందల్లా వారిని ఆశ్రయించటం, వారిని తప్ప ఇతర ప్రాపంచిక విషయాలను లేదా ఇతర విషయాలను పట్టించుకోకపోవటం అని మాత్రమే. తమను ఆశ్రయించిన వారికి ఈ లోకాల్లో కాదు ఏ లోకంలో ఉన్నా సరే మంచి ఫలితాలను ఇవ్వటంలో వారు దిట్టలు అనే అంశాన్ని ప్రస్తావన చేశారు. హృది పునర్భవాభ్యాం, వీరిని ఎక్కడెక్కడో ధ్యానించటం, ఆయా సగుణ రూపాలలో ధ్యానించటం ఒక ఎత్తైతే, ధ్యానించే వారి యొక్క హృదయాలలోనే, ధ్యానించే వారి యొక్క మనసులలోనే వీరు మళ్ళీ మళ్ళీ వెలుగుతూ ఉండటం, మళ్ళీ మళ్ళీ వెలుగుతున్నటువంటి వీరిని తమ తమ హృదయాలలోనే పట్టుకోగలగటం అనేది మరొక ప్రధానమైన అంశం అనే అంశాన్ని కూడా చూపించారు. హృది పునర్భవాభ్యాం అని. చిట్ట చివరిదైనటువంటి ఆనంద స్ఫురదనుభవాభ్యాం అనేటువంటి పదం ద్వారా శాశ్వతమైన ఇటు అటు కదలని చెదరనటువంటి ఆనందం, సుఖం అనేది వీరి యొక్క స్వరూపం. ఆ స్వరూపం కాబట్టే వారు ఆ ఫలితాన్ని అందరకు ఇవ్వగలరు అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావన చేశారు. తత్వం యొక్క వేరు వేరు అంశాలను, సగుణ నిర్గుణమైనటువంటి అంశాలను అన్నిటినీ ప్రస్తావన చేస్తూ ఈ శ్లోకాన్ని శంకరాచార్యులు వారు నమస్కారంతో పూర్తి చేస్తున్నారు. నతిరియం భవతుమే.